హాయ్ అండి, మేము ఎస్టర్డే స్మార్ట్ బజార్కి వెళ్ళామండి. ఎప్పుడు మేము డీమార్ట్కి అయితే ఎక్కువగా వెళ్తామండి. నెక్స్ట్ ఏమో విశాల్ మార్ట్కి అయితే వెళ్తామండి. ఈ స్మార్ట్ బజార్కి అనేది సెకండ్ టైం అండి మేము రావడము. ఫస్ట్ టైం మా వారు వచ్చారండి. ఆఫర్ ఉంది, 1000 చేస్తే 100 డిస్కౌంట్ వస్తుంది, సరేలే వెళ్దాం పదా అనేసి అయితే మేము వెళ్ళామండి. వెళ్ళకైతే ఇక్కడ ఆయిల్కి అయితే బోర్డు అయినా లేదండి, ఎంత కాస్ట్ ఏంటనేది తెలియదండి. ఒకవైపు కుర్తాసు, మెన్స్ వేర్ ఇవన్నీ ఉన్నాయండి. అంతా ఒకటే ఫ్లోర్ అండి, ఒకటే ఫ్లోర్లో అన్నీ ఉన్నాయండి. కిప్పులు, నెక్స్ట్ గ్రోసరీస్, డైపర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఒక్కొక్క సైడ్ ఉన్నాయండి. మనకి ఇష్టమైన స్వీట్స్ అండి, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి, ఉన్నాయండి. మా పిల్లలకి నచ్చినట్లు అన్నీ వేసేస్తూనే ఉంటున్నారండి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఆల్మోస్ట్ అయితే అన్నీ ఉన్నాయండి. కానీ ఇందులో సైజ్ అయితే మాత్రం మా వాళ్ళది లేదండి, మేమైతే తీసుకోలేదండి. Thank you for watching.